Hello sir, RGV గారు,
యా,
ఇంతమందిని ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు కదా, అంటే RGV నుంచి అంటే ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు వీళ్ళ నుంచి అంటే ఏం చెప్తారు సార్ RGV?
RGV నుంచి ఎక్స్పెక్టేషన్, వాళ్ళ నుంచి ఎక్స్పెక్టేషన్, ఇంకా నా నుంచి ఉంది ఎక్స్పెక్టేషన్ ఇక్కడ.
అంటే RGV ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు అంటున్నాను.
See, I think the point is, ఇప్పుడు ఒక డైరెక్టర్ అనే దానికి డెఫినేషన్ ఉన్న కంటెంట్ని తన పర్ఫార్మెన్సెస్తో ఒక కటింగ్తో ఎడిటింగ్ ఎలా చేశారు, ఎలాగా కంటెంట్ని ఒక ఎమోషనల్గా కన్వే చేశారు అనేది టెస్టింగ్ అది. సో ఆ టెస్ట్ ప్రూవ్ అయినప్పుడు ఒక సీన్ బాగా తీయగలిగితే automatically everything is a function of the script. దాని తర్వాత అదే దాన్ని వేరే అటు కూడా అప్లై చేస్తారు. సో మనం పాత రోజుల్లో ఏంటంటే ఒకళ్ళకి డైరెక్షన్ ఛాన్స్ ఇచ్చి మొత్తం సినిమా తీసే వరకు తెలియదు ఎలా తీసేయడం. ఇప్పుడు ఈ కాన్సెప్ట్ ఏంటంటే we can test him by the scene తనకు ఉన్నది. అంత సింప్లిస్టిక్ థింగ్ కూడా nobody thought of before. Yeah,
అంటే ఏదైనా సబ్జెక్ట్ని రకరకాలుగా తీయొచ్చు అని ఇప్పుడే చెప్తున్నా.
అదే that's point. ఇప్పుడు దీంట్లో వాళ్ళు ఎన్నుకున్న విధానంలో ఒకడు చాలా డార్క్గా సీరియస్గా తీసి ఉండొచ్చు, ఇంకొకరు కొంచెం ఒక హ్యూమర్ మిక్స్ చేసి ఉండొచ్చు, ఇంకొక అతను ఏదన్నా కొంచెం అన్ఎక్స్పెక్టెడ్ లేయర్స్, అంటే ఇప్పుడు లాస్ట్ దాంట్లో ఒక సాంగ్ రావటం మధ్యలో, అంటే ఉన్న కంటెంట్లో ఎంత మీరు వేరియేషన్ తీసుకురావటం అనేది ఈచ్ డైరెక్టర్ ఇంటర్ప్రిటేషన్ బట్టి ఉంటుంది.
ఎస్,
అప్పుడు అది చూసినప్పుడు నేను ఆ పర్టిక్యులర్ పర్సన్ ఈ పర్టిక్యులర్ సినిమాకి పనికి వస్తాడని నాకు రావచ్చు, నేను కాకపోతే వేరే ప్రొడ్యూసర్ కూడా చూస్తాడు అది. సో వాళ్ళకున్న సబ్జెక్టు, వాళ్ళకున్న ఒక రిక్వైర్మెంట్ అనేది they might find somebody good in this, ఈ పర్టిక్యులర్ టైప్ ఆఫ్ పర్సన్ మన సినిమా బాగా తీయగలుగుతారు. అప్పుడేంటి ఇప్పుడు RGV డెన్ అనేది ఒక షాప్ అనుకుంటే ఆ షాప్లో కస్టమర్ కావాల్సిన వేరియస్ ఐటమ్స్ ఉన్నాయి. అప్పుడు ఎవరి టేస్ట్ బట్టి వాళ్ళు వాళ్ళని తీసుకోవచ్చు. That is the whole concept of that. Yeah,
ఇదివరకు RGV చాలా కొన్ని బయోపిక్స్ అలాంటివి తీశారు కదా, ఇప్పుడు అలాంటి బయోపిక్స్ తీయాలంటే మళ్ళీ రివర్స్లో ఏమైనా తీయగలుగుతారు? అంటే మీరు గతంలో చూస్తుంటే పవన్ కళ్యాణ్ లేదా ఇటు చంద్రబాబు ఆ క్యారెక్టర్స్ తీసుకొని చేసింది. బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఏపీలో క్రియాశీలకంగా ఉన్నారు, ఒక AP CM, AP deputy CM. So ఇప్పుడు అలాంటి క్యారెక్టర్స్ మీరు చెయ్యాలంటే ఎలా చేస్తారు ఈ రెండు క్యారెక్టర్స్ని?
అలాంటి క్యారెక్టర్ చేసాం కదా, మళ్ళీ ఇంకా అలా ఎలా చేస్తామంటే
అప్పుడు చేశారు, ఇప్పుడు ఒకవేళ చెయ్యాలి అంటే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చెయ్యాలి అనుకుంటే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని
అవును, ఇప్పుడు బేసిక్గా ఇది అడుగుతారు అనుకున్నా, ఆ రూట్కి వచ్చారు మీరు. ఇక బేసిక్గా ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ లక్ష్మీస్ ఎన్టీఆర్ తీసినప్పుడు కూడా రూలింగ్ పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు తీశారు. సో దానికి ఏం ఫరక్ పడదు. But having said that, definitely నేను ఇంతకు ముందు అనౌన్స్ చేశాను, ఇంకా పొలిటికల్ సినిమాలు జోలికి వెళ్ళను. యా,
అంటే మీ నుంచి ఇప్పుడు కేవలం ఇలాంటి సినిమాలైనా, ఒకప్పుడు RGV అంటే బాలీవుడ్లో ఒక పాపులర్ అయిన డైరెక్టర్ ప్రతి ఒక్కరికి కదా.
అంటే ఇలాంటి సినిమాలు అంటే ఏంటి?
అంటే ఇప్పుడు తీసిన
సరే, ఇప్పుడు ఈ జనరల్ క్వశ్చన్స్ వేరే ఇంటర్వ్యూ మాట్లాడదాం. ఇది I want to talk about your film. ఇక్కడ ఆ మాట్లాడటం చాలా టైం ఉంది మనకి.
ఆర్జీవి గారు, ఆర్జీవి డెన్ ప్రిన్సిపల్ గారికి సో చాలా మంది శిష్యులను తయారు చేయబోతున్నారు అనేది తెలిసిపోయింది. అయితే ఈ గతంలో మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు బాగుపడ్డారు, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు కొంత పోయారు.
యా,
సినిమాకి సంబంధించి మీరు ఏదైతే తీసి అంటే నేర్పిస్తున్నారో, ఇంతమంది యువకులను దర్శకులుగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళు సినిమా తీసిన తర్వాత ఇండస్ట్రీలో పడే స్ట్రగుల్స్ మామూలుగా ఉండవు. కొత్త దర్శకులకు సంబంధించి వాళ్ళ టాలెంట్ ఎంత ఉన్నా, మీరు ఎంత గుర్తించినా ఇండస్ట్రీలో వాళ్ళని గుర్తించే వాళ్ళు చాలా కరువు అవుతున్నారు. సో దానికి మీ సమాధానం ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చాలా నోషనల్ ఆర్గ్యుమెంట్. ఇప్పుడు ఎవరైనా సరే వాళ్ళకున్న అంతమంది కోరుకునే ఒక పొజిషన్కి ఆటోమేటిక్గా సక్సెస్ అయ్యే వాళ్ళు తక్కువ ఉంటారు. The higher you want to go, the obviously the more difficult it is to sustain. అది వాళ్ళకున్న కెపాసిటీ బట్టి, వాళ్ళని జనాలు ఎంత రిసీవ్ చేసుకుంటారో దాన్ని బట్టి ఉంటుంది. So you can't speculate on that.
మీరు డైరెక్టర్ ఫస్ట్ డైరెక్షన్ షాట్ పెట్టినప్పుడు సో మీకు అంటే మీ మానసిక స్థితి ఎలా ఉండేది? ఇప్పుడు వీళ్ళు అంతమందిని చూసిన తర్వాత సో వీళ్ళు ఏ టైప్ ఆఫ్ ఏ ఎట్లా ఉంటున్నారు? ఈ తరం దర్శకుల ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి? అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా మారుతూ వస్తుంది?
Yeah, see, film అనేది ఎవెన్చువల్లీ ఎమోషనల్ ఆస్పెక్ట్. మీరు అంటే క్యారెక్టర్స్ అనేవాళ్ళు టైమ్లెస్. ఇప్పుడు గాడ్ ఫాదర్ లాంటి సినిమా మనం 50 ఇయర్స్ నుంచి చూస్తున్నా అది పాతది ఎందుకు అనిపించదు? Because the characters look as real as ever. ఎందుకంటే హ్యూమన్ బీయింగ్స్ ఎమోషన్స్ అనేది మారదు. మీ క్యాప్చర్ చేసే టెక్నాలజీ మారుతుంది. కానీ ఆ బేసిక్ క్రియేటివ్ అనేది మనం గుర్తించగలిగినప్పుడు, ఇప్పుడు నేను ఒక నేరేట్ చేసినప్పుడు Shiva, obviously Annapurna studios production house కాబట్టి వాళ్ళు నాకు వసతులు కల్పించారు, ఎలా నా విజన్ని నేను తీసుకెళ్ళాలి ఏంటి అని అనేది. సో ఇప్పుడు కానీ నేను ఫస్ట్ వాళ్ళని ఇంప్రెస్ అయినప్పుడు నేను కూడా ఈ స్టేజ్లో ఉన్నాను కదా, నేను ఆ సీన్ కూడా తీసి చూపెట్టలేదు, జస్ట్ నేరేషన్తో నేను ఇంప్రెస్ చేయగలిగాను. ఇప్పుడు మనకి టెక్నాలజీ అనేది ఇంత అడ్వాంటేజ్ ఇచ్చేసి ఈ సీన్ తీయటానికి ఖర్చు లేకుండా, ఇప్పుడు దీంట్లో కొన్ని సెల్ ఫోన్తో తీసిన సినిమాలు ఉన్నాయి, కొన్ని మేబీ 5D లేకపోతే సోనీ ఎఫ్ఎక్స్ అలాంటి వాటితో తీసి ఏ మాత్రం అంటే 5-6 యూనిట్లు ఉండి అలా తీసారు ఈ సినిమా. దాంతో మనకు ఈ ఆస్పెక్ట్స్ అనేది ఏది మనం ఇంప్రెస్ అయిందని తెలిసినప్పుడు అప్పుడు you can interact with that person and take it ahead. అది ఇప్పుడు అవి ఎప్పుడో ఒకళ్ళు ఇద్దరు ఒక కోఇన్సిడెంటల్గా దొరకటానికి ఒక పద్ధతి ప్రకారం ఆర్జీవీ డెన్లో ఇంత టాలెంట్ అక్యుములేట్ అయి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మీకు ఇందాక నేను చెప్పిన షాప్ ఎగ్జాంపుల్ అది. యా, అది సేమ్ థింగ్ మ్యూజిక్ డైరెక్టర్స్కి అవుతుంది, సినిమాటోగ్రాఫర్స్కి అవుతుంది, అందరికీ అవుతుంది. యా,
RGV అంత స్వార్థపరుడు ఎవరు లేరు. ఆర్జీవీనే చెప్పాడు ఆ విషయం. నాకు ఏ స్వార్థం ఉండి మీరు your film ద్వారా ఇంతమంది డైరెక్టర్ని ఇండస్ట్రీకి పరిచయం చేయాలనుకుంటున్నారు? ఒకటి, ఇందులో మీకు నచ్చిన అన్ని అంశాలు ఉన్నాయని చెప్పి 11 సెలెక్ట్ చేశానన్నారు. మిగతా అన్నీ కూడా మీరు చెప్పిన ఆ లైన్ ప్రకారమే వచ్చాయా? దేశంలో ఎన్ని ప్రాంతాల నుంచి వచ్చాయి?
See, mostly we got from South India, అంటే గుడ్ వన్స్. నార్త్ ఇండియా నుంచి వచ్చినాయి కానీ they did not pass the అది సెలక్షన్, షార్ట్ లిస్టెడ్ దాంట్లోకి రాలేదు. Mostly Hindi versions. But music directors, I'm very happy, got lot of people. అది మేము షార్ట్గా పబ్లిష్ చేస్తాం. సినిమాటోగ్రాఫర్స్కి, యాక్టర్స్కి నేను ఇచ్చిన టెస్ట్లోనే ఒక ఫ్లా ఉంది. సో అది కరెక్ట్ చేసి మళ్ళీ చేసాం. But I'm sure we'll get that, yeah.
ఇందాక నేను చెప్పాను స్వార్థం ఏంటనేది చెప్పలేదు ఆ ప్రశ్నకు సమాధానం.
ఇప్పుడు నేను వీళ్ళకి బ్రేక్ ఇవ్వడానికి నా ఉద్దేశం లేదు. వాళ్ళ టాలెంట్ని ఆర్జీవీ డెన్లో వాడుకోవడానికి నేను రవి గారు పన్నిన కుట్ర ఇది.
అది కరెక్టేనా? అంతేనా? అది మళ్ళీ మళ్ళీ మీరు ఏమైనా మారిపోయారేమో, మీరు స్వార్థంలోంచి మారిపోయారు, మీరు ఇప్పుడు మంచి వాళ్ళు అయ్యారు, రాముడు మంచి బలుడిలాగా, అలా ఏం లేదు కదా సార్?
అది చెప్తున్నా. ఇప్పుడు లేదు లేదు లేదు, అది సమస్య లేదు.
ఆ ప్రమాదం లేకపోతే ప్రాబ్లం లేదు.
యా, ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే నేను వాళ్ళని వాడుకుంటాం, వాళ్ళు మమ్మల్ని వాడుకోవాలి. So this is a business deal, అంతేగాని వాళ్ళని ఉద్ధరించడానికి నాకు ఏమాత్రం ఉద్దేశం లేదు.
అంటే RGV ఇప్పుడు పొలిటికల్ సినిమాలు తీయను అన్నారు కదా, కాకపోతే సోషల్ మీడియాలో ఎప్పుడు బాగా యాక్టివ్గా ఉంటారు, పొలిటికల్గా కామెంట్ చేస్తూనే ఉంటారు కదా. ఇప్పటి నుంచి ఎలా ఉండబోతున్నారు RGV? గతంలో అంటే మీరు ఇందాక నేను చెప్పి అడిగాను, అంటే పవన్ కళ్యాణ్ గారు మిగతా వాళ్ళని చేస్తూ ట్వీట్ చేస్తూ మీ స్టైల్లో పెడుతుంటారు, అది రెండు రకాలుగా తీసుకుంటుంటారు కదా, ఇప్పుడు ఎలా ఉంటారు?
ఇప్పుడు నుంచి దేవుడి మీద సినిమా తీయబోతున్నా. పాలిటీషియన్స్ వదిలేసి దేవుడి మీద సినిమా తీయబోతున్నా.
దేవుడి మీద?
యా, ఇది మీరు నమ్మారంటే మీరు దెయ్యం.
ఏ దేవుడు సార్?